To NANDINI'S TALKS. ఈరోజు గోధుమ రవ్వతో ప్రసాదం ఎలాగో తెలుసుకుందాం. స్టవ్ వెలిగించానండి. గిన్నెలో నెయ్యి వేసా. నెయ్యి కరిగాక డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వేగిపోయి తీసేద్దాం. ఇప్పుడు ఇందులోనే 1.5 కప్పు రవ్వ, ఎర్ర గోధుమ రవ్వను వేస్తున్నాను. 1.5 కప్పు వేసి సన్నని మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది సత్యనారాయణ మూర్తికి అలాగే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ప్రసాదం. ఈజీగా చేసుకోవచ్చు. బాగా వేయించాలి, పచ్చిపోయే వరకు వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోనివ్వాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్క తీసేసుకుందాం. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ కప్పుతో 1.5 కప్ తీసుకున్నాం కదా, 6 కప్పులు వాటర్ వేసాయి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో ఈ రవ్వను వేసేసుకుందాం. ఈ రవ్వ ఉడికే వరకు సిమ్లో పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి. వాటర్ అన్నీ పోయి దగ్గరికి రావాలి. రవ్వ కూడా ఉడికిపోతుంది. మూత అయినా పెట్టుకోవచ్చు, లేదా ఎట్లా అయినా ఉడకనివ్వచ్చు. ఈలోపు మనం బెల్లం తీసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు బెల్లం కానీ పంచదార కానీ తీసుకోవచ్చు. నేను అది సగం ఇది సగం వేస్తున్నా. 1 కప్పు బెల్లం, 1 కప్పు పంచదార. స్వీట్ ఇంకా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ కప్ వేసుకోవచ్చు. ఇది 1 కప్పు బెల్లం అండి. ఇది 1.5 కప్పు పంచదార తీసుకుంది. ఇప్పుడు ఇలా దగ్గర పడింది. రవ్వ ఉడికిందో లేదో చూసుకుని ఇందులో బెల్లం పంచదార రెండు వేసేద్దాం. బెల్లం పంచదార వేసాం. లైట్గా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి.
కలుపుకొని ఉడకనిద్దాం. ఇది ఉడికేటప్పుడే ఇందులో కొంచెం పచ్చకర్పూరం, టేస్ట్ చాలా బాగుంటుందండి పచ్చకర్పూరం, అలాగే కుంకుమ పువ్వు, అట్లానే యాలకుల పొడి కూడా వేద్దాం. ఈ యాలకుల పొడి వేసి బాగా కలిపి దగ్గరికి రానివ్వాలి. దగ్గరికి అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్, అలాగే ఒక 2 స్పూన్స్ నెయ్యి, వేసి కలుపుకుందాం. ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇది చల్లారితే గట్టి పడిపోతుంది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చల్లారితే గట్టిగా తిక్కుగా అవుతుందండి ఇది. ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టేద్దాం. ప్రసాదం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.